మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో APPSC లో జరిగినటువంటి అక్రమాలపై హైకోర్టు ఇచ్చిన తీర్పుపై దోషుల అరెస్ట్ మరియు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఏలూరు జిల్లా TNSF Telugu యువత ఆధ్వర్యంలో మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఏలూరు జిల్లా TNSF అధ్యక్షులు పెనుబోయిన మహేష్ యాదవ్, తెలుగు యువత అధ్యక్షులు రెడ్డి సూర్యచంద్రరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు పేర్కొన్న గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రకారం మెయిన్స్ పరీక్షలు మళ్లీ నిర్వహించాలని, సంతలో పశువుల్ని అమ్మినట్లు జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఉద్యోగాలకు రేటు కట్టి APPSC ఉద్యోగాలను అమ్ముకున్నారని, ఒక్కో డిప్యూటీ కలెక్టర్ పోస్టును 2,50,00,000కు, DSP పోస్టును 1,50,00,000కు అమ్ముకున్నారని అన్నారు. 30 డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు 25 DSC పోస్టులు అక్రమంగా భర్తీ చేశారని, మొత్తం 150 కోట్లను కుంభకోణం చేశారని, టీడీపీ ప్రభుత్వం 2018 డిసెంబర్ 31న 162 గ్రూప్ 1 ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేసిందని, తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ప్రిలిమ్స్, మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించి వాటిలో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నియోజకవర్గ అధ్యక్షులు వేగి సిద్ధు, చింతలపూడి నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు నత్తా నాగేంద్ర, ఏలూరు నియోజకవర్గం TNSF ప్రధాన కార్యదర్శి మారం సూర్య, TNSF నాయకులు తమలాల వంశీ, పంది కిషోర్, వేమూరి రాధాకృష్ణ, కొమ్మారెడ్డి మణికంఠ, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
మరి ఏదైతే గత ప్రభుత్వంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వంలో మరి మూల్యాంకనం చేపట్టి వారికి ఎవరైతే మరి మెరిట్ లో వచ్చారో వారికి కాకుండా ఉద్యోగాలు మరి గ్రూప్ 1 పోస్టులు మరి ఏదైతే డిఎస్పీ పోస్ట్ ని 1.5 కోట్ల రూపాయలకి, అలాగే మరి డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ని 2.5 కోట్ల రూపాయలకి మరి సంతలో పశువుల్ని అమ్మినట్టుగా ఈరోజు మరి ఉద్యోగాలు అమ్ముకోవడం సిగ్గుచేటు జగన్ రెడ్డి అని చెప్పి జగన్ మోహన్ రెడ్డిని మరి ఏదైతే తెలంగాణలో TSPSCలో ఏదైతే అక్రమాలు జరిగినాయో అక్రమాలన్నీ కూడా మరి ప్రజలు గమనించి వారికి బుద్ధి చెప్పడం జరిగింది. అలాగే మరి APPSCలో అక్రమాలు జరిగాయి, ప్రజలు కూడా మరి ఆంధ్ర ప్రజలు కూడా వారికి బుద్ధి చెప్తారని చెప్పి మరి సాగనంపుతారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మేము డిమాండ్ తెలియజేస్తున్నాం. అలాగే మరి ఏదైతే APPSC chairman ఎవరైతే ఉన్నారో గౌతమ్ సవాంగ్ గారిపై, అలాగే మరి ఇట్లన్నిటికీ మరి బ్రోకర్ గా పనిచేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారిపై, అలాగే మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై మరి క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్ లో మరి కంప్లైంట్ చేయడం జరిగింది. తెలుగు యువత TNSF ఆధ్వర్యంలో మరి కంప్లైంట్ చేయడం జరిగింది. వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం పోలీసు వారిని. మరి పోలీసు వారు కూడా మరి మాకు సహకరించి ఎవరైతే ఇందులో బాధ్యులు ఉన్నారో వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి తెలియజేస్తున్నాం.